అండి, నమస్తే అండి, మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చికెన్ కర్రీ చేసుకుందామండి. డిఫరెంట్గా, టేస్ట్ టేస్టీగా, సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి నేను. ఇప్పుడు చికెన్ మనకి కిలో తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇదిగోండి, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, బిర్యానీ ఆకు, మన బిర్యానీ మసాలా మొత్తం అండి. చెక్క, లవంగ, మరాఠీ మొగ్గ ఇవన్నీ వేస్తున్నాను నేను. కొంచెం కొంచెం కిలోకి రెండు స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. ఫ్రై పొయ్యి ముట్టించుకొని చిన్న బాడీ పెట్టుకున్నానండి. లైట్గా ఫ్రై చేసుకుందాము. మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఈ పొడి వల్ల టేస్ట్ బాగా వస్తుందండి, కర్రీ బాగుంటుంది. చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి, మన బగారా రైస్లోకి అన్నిట్లో బాగుంటుందండి. రాగి ముద్దలోకి చాలా చాలా బాగుంటుందండి. మన జొన్న సంకటి, రాగి సంకటి అన్నిట్లో బాగుంటుంది. మంట కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇదిగోండి, వేగిపోయినాయి కదా, మనం గ్యాస్ ఆపేసుకుందాము. మిక్సీలో వేసేస్తున్నాను నేను పొడి చేసుకోవడానికి. అంటే మిక్సీలో వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి, ఒక్క ఉల్లిపాయ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకున్నాను, ఒక ఉల్లిపాయ. ఇదిగోండి, కొంచెం అల్లము, ఒక రెండు ఇంచుల అల్లము, ఒక పది దాకా ఎల్లిపాయ రెబ్బలండి, పచ్చివే వేస్తున్నాను. ఇవన్నీ ఇట్లా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఒకటేసారి పసుపు అండి, ఒక స్పూన్ పసుపు, మన కర్రీలోకి సరిపోయినంత కారం కూడా ఒకసారి వేసేసుకున్నాము. నేను ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఒక పచ్చిమిరపకాయ అండి, ఒకటే ఒక పచ్చిమిరపకాయ వేసి వాటర్ పోసి మిక్సీ పట్టేసుకున్నాము. మన పేస్ట్ లాగా వాటర్ పోసి మిక్సీ పడతాం దీన్ని. ఇదిగోండి, పేస్ట్ పట్టేసేసాను నేను. మన అల్లం, వెల్లిపాయి, మసాలాలు మొత్తం కారంతో సహా ఇట్లా పట్టేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని ఇలా పట్టేసుకోండి. ఇప్పుడు మనం బాండి పెట్టేసుకొని కర్రీ చేసేసుకుందాము. ఇదిగోండి, నేను బాండి పెట్టేసాను అండి. నేను ఒక మూడు స్పూన్ ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడవుతుంది. ఇదిగోండి, నూనె కాగిపోయింది. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర బాగుంటుందండి టేస్ట్ ఈ కర్రీలోకి. కొంచెం రెండు రెబ్బల కరివేపాకు. ఇదిగోండి, ఇందాక మసాలా ఒక ఉల్లిపాయ వేసా కదా, ఇప్పుడు ఒక ఉల్లిగడ్డ, ఒక రెండు పచ్చిమిరపకాయలు. ఇందాక ఒక పచ్చిమిరపకాయ వేసాను కదా, ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనం ఇందాక పట్టుకున్న పేస్ట్ వేసేసుకుందామండి. మంట సిమ్లో పెట్టేసుకొని పేస్ట్ మొత్తం వేసేసుకుందాము.
ఇదిగోండి, పేస్ట్ మొత్తం వేసేసాను. పేస్ట్ మొత్తం ఫ్రై చేద్దాము కొంచెం. దీంట్లోనే మనం కారం కూడా వేసేస్తామండి. కర్రీకి సరిపోయినంత కారము, పసుపు కూడా వేసేసుకున్నాము వేసేసుకున్నాము. మసాలాలోనే అల్లము ఎల్లిపాయ కూడా వేసేసామండి. మనం మసాలాన్ని ఫ్రై చేసుకున్నాము. ఇదిగోండి, పేస్ట్ మొత్తం వేగిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది చూసారు కదా. ఇట్లా ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు వేపుకోండి. తర్వాత టమాటాలు అండి, ఒక మూడు టమాటాలు ఇట్లా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. పొడుగ్గా ఇట్లా కట్ చేస్తే మంచిగా తొందరగా మగ్గిపోతాయండి టమాటాలు. ఇప్పుడు ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. మనం ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇట్లా కూడా చేస్తూ ఉండండి. ఒక స్పూను దొడ్డు వేస్తాను నేను, రాళ్ళుప్పు అంటారు కదా, రాళ్ళుప్పు వేసాను ఒక స్పూను. తర్వాత చూసి మళ్ళీ వేసుకున్నాము. ఒక స్పూన్ మొత్తం వేసాను నేను. అప్పుడప్పుడు మనం ఇట్లా కొత్తగా చేసుకుంటా ఉంటే చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనం ఎప్పుడు ఒకే విధంగా కాకుండా చికెన్ రకరకాలు చేసుకోవచ్చు కదా. ఇట్లా టమాటా కూడా కొంచెం మెత్తబడనిద్దాము. ఇదిగోండి, టమాటా కూడా బాగా మెత్తబడిపోయింది. మనం పొడుగ్గా సన్నగా కట్ చేసాం కాబట్టి టమాటా కూడా తొందరగా మగ్గిపోతుందండి. ఇప్పుడు మనం చికెన్ వేసేసుకుందాము. నేను శుభ్రంగా మూడు సార్లు కడిగేసి పెట్టానండి చికెను. కిలో చికెన్ దాకా తీసుకున్నాను. చికెన్ కలిపేసుకున్నాము. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకొని మంట మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసుకుందామండి. ముక్కలకి బాగా మసాలా పడుతుంది అండి. ఒక ఐదు నిమిషాలు అయిపోయింది కదా, మనం చేసుకొని చూస్తారు కదా ఎట్లా ఉడుకుతుందో. మంచిగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసిందండి. మంచిగా మసాలా మొత్తం ముక్కలకు పట్టి మంచిగా వాసన వస్తుంది. చాలా దగ్గరికి ఉడికిపోయిందండి, నీరు మొత్తం పడిపోయింది. ఇదిగోండి, బాగా వేగిపోయింది కర్రీ మొత్తం. ఇప్పుడు మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా, ఇందాక నేను మిక్సీలోంచి మొత్తం మసాలా వేసాను కదండి. ఈ మిక్సీ కడిగేసి ఒక కప్పు వాటర్ వరకు పోసుకుంటున్నానండి. చూడండి, ఒకటే ఒక కప్పు, ఎక్కువ వద్దు, ఒక కప్పు వాటరు. నేను మిక్సీ కడిగాను కాబట్టి ఆ నీళ్ళు పోస్తున్నానండి, ఎక్కువ పోయట్లేదు. ఇదిగోండి, ఇదే వాటర్లో మనం కర్రీ అంతా ఉడికిచ్చేసుకున్నాము. బాగా ఏగిపోయిందండి నూనెలో చికెన్ అంతా. ఇప్పుడు ఈ వాటర్లోనే మనం కర్రీ మొత్తం ఉడికిచ్చేసుకున్నాము దగ్గరికి. ఇప్పుడు మంట ఐలో పెట్టుకొని మనం మూత పెట్టి ఉడికిచ్చేసుకుందాము. తొందరగా అయిపోతుంది, సింపుల్గా ఉంటుందండి. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, మంచిగా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. కర్రీ మొత్తం పై దగ్గరికి అయిపోయిందండి. ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, మొత్తం దగ్గరికి అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, స్మెల్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనం కొంచెం చికెన్ మసాలా వేసుకుందాము. ఎక్కువ మసాలా వేసాం కాబట్టి కొంచెం అంత చిన్న స్పూన్ అండి నాది, చిన్న స్పూన్ తోటి ఇదిగోండి, చిన్న స్పూను ఒక స్పూన్ వేసాను చికెన్ మసాలా. కలిపేసుకుందాం.
కలిపేసుకొని ఒక్క రెండు నిమిషాలు చేసుకుందామండి. మళ్ళీ మసాలా ఉడకటానికి ఇంకంతే అయిపోయింది, దగ్గరికి అయిపోయింది కర్రీ. ఒక రెండు నిమిషాలు చేసుకొని ఆపేసుకుందాం గ్యాస్. మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చేసుకుందాం అండి. చూస్తారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, కర్రీ అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసేసుకొని గ్యాస్ ఆపేసుకుందామండి. ఇంకా చాలా దగ్గరికి అయిపోయింది, ఇంకా నేను గ్యాస్ ఆపేస్తున్నాను అండి. సింపుల్గా చికెన్ కర్రీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కూడా ఒకసారి చేసి చూడండి. మన రైస్లోకి కానీ, చపాతీలోకి, పులకాలోకి, పూరీలోకి, మన జొన్న సంగటి కానీ, రాగి సంగటిలోకి కూడా చాలా బాగుంటుందండి. మన పలావ్లోకి, బగారా రైస్లో కూడా అంత చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఈ కర్రీ మాత్రం ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు నచ్చితే మాత్రం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.